నమస్కారం నా ప్రియమైన Wisdom Path ఫ్యామిలీ మెంబర్స్. ఇది సాధారణ వీడియో కాదు, ఇది మీ ఆలోచనలను పరీక్షించే వీడియో. ఈ వీడియోలో 15 ప్రశ్నలుంటాయి. ప్రతి ప్రశ్న మీ జీవితాన్ని లోతుగా ఆలోచింపచేస్తుంది. మీ సమాధానం ఏ, బి, సి లేదా డి కామెంట్ రూపంలో రాయండి. ఇది పరీక్ష కాదు, ఇది మౌన శక్తి పరీక్ష. చివర్లో మీ స్కోర్ ఎంతో కామెంట్ రూపంలో రాయండి. మరి మొదలు పెడదామా? ఒకటవ ప్రశ్న, చాణక్య నీతి ప్రకారం మౌనం అత్యంత అవసరమయ్యే సమయం ఏది? ఏ సంతోషంగా ఉన్నప్పుడు, బి కోపంలో ఉన్నప్పుడు, సి నిర్ణయం తీసుకునే ముందు, డి ప్రశంసలు వచ్చినప్పుడు. మీ సమాధానం కామెంట్లో రాయండి. సరైన సమాధానం ఆప్షన్ సి నిర్ణయం తీసుకునే ముందు. ఎందుకంటే నిర్ణయం తీసుకునే ముందు మౌనం పాటిస్తే తప్పుడు ఆలోచనలు మనల్ని మోసం చేయలేవు. రెండవ ప్రశ్న, చాణక్యుని దృష్టిలో మౌనం అంటే ఏమిటి? ఏ భయం, బి బలహీనత, సి జ్ఞానానికి కవచం, డి ఓటమి. ఆలోచించండి. సరైన సమాధానం ఆప్షన్ సి జ్ఞానానికి కవచం. మౌనం అనేది బలహీనత కాదు, అది జ్ఞానాన్ని కాపాడే కవచం. మూడవ ప్రశ్న, ఎక్కువగా మాట్లాడే వ్యక్తికి కలిగే ప్రధాన నష్టం ఏది? ఏ గౌరవం పెరుగుతుంది, బి శత్రువులు తగ్గుతారు, సి రహస్యాలు బయటపడతాయి, డి జ్ఞానం పెరుగుతుంది. సరైన సమాధానం ఆప్షన్ సి రహస్యాలు బయటపడతాయి. ఎందుకంటే మాటలు ఎక్కువైతే రహస్యాలు నిలువవు. నాలుగవ ప్రశ్న, శత్రువు ఎదుట మౌనం ఎందుకు శక్తివంతమైంది? ఏ భయపడటానికి, బి అతని ఆలోచన తెలుసుకోవడానికి, సి తప్పించుకోవడానికి, డి ఓడిపోవడానికి.
సరైన సమాధానం ఆప్షన్ బి, అతని ఆలోచన తెలుసుకోవడానికి. అంటే మన మౌనం శత్రువు యొక్క అంతరంగ ఆలోచనలను వినిపిస్తుంది. ఐదవ ప్రశ్న, చాణక్య నీతి ప్రకారం మౌనం పాటించని వాడు ఏం కోల్పోతాడు? ఏ డబ్బు, బి సమయం, సి గౌరవం, డి అన్ని. సరైన సమాధానం ఆప్షన్ డి, అన్నీ కోల్పోతాడు. అంతే కదా, మాటల అదుపు లేకపోతే జీవితం అదుపు తప్పుతుంది. ఆరవ ప్రశ్న, ఎప్పుడు మాట్లాడితే మనకు ఎక్కువ నష్టం కలుగుతుంది? ఏ ప్రశాంతంగా ఉన్నప్పుడు, బి భావోద్వేగంలో ఉన్నప్పుడు, సి విజయంలో, డి ఒంటరిగా ఉన్నప్పుడు. సరైన సమాధానం ఆప్షన్ బి, భావోద్వేగంలో ఉన్నప్పుడు. అంటే భావోద్వేగం మాటలకు అధిపతి అయితే జీవితమే దెబ్బతింటుంది. ఏడవ ప్రశ్న, మౌనం పాటించే వ్యక్తి సాధారణంగా ఎలా ఉంటాడు? ఏ భయపడేవాడు, బి తెలివైనవాడు, సి మోసగాడు, డి నిర్లక్ష్యుడు. సరైన సమాధానం ఆప్షన్ బి, తెలివైనవాడు. మౌనం జ్ఞానానికి గుర్తు. ఎనిమిదవ ప్రశ్న, మౌనం మనసుకు ఏం ఇస్తుంది? ఏ గందరగోళం, బి భయం, సి స్పష్టత, డి అలసట. సరైన సమాధానం ఆప్షన్ సి స్పష్టత. మనము స్పష్టత వచ్చినప్పుడే సరైన నిర్ణయం తీసుకుంటాము. తొమ్మిదవ ప్రశ్న, చాణక్యుడి ప్రకారం ఎక్కువ మాట్లాడేవాడు ఎవరి చేతిలో చిక్కుకుంటాడు? ఏ మిత్రుడు, బి శత్రువు, సి కుటుంబం, డి ఎవరూ కాదు.
సరైన సమాధానం బి శత్రువు. అంటే మాటలే మనల్ని పట్టిస్తాయి. 10వ ప్రశ్న, నిజంగా బలమైన వ్యక్తి ఎవరు? ఏ గట్టిగా మాట్లాడేవాడు, బి కోపంగా స్పందించేవాడు, సి మౌనంగా ఆలోచించేవాడు, డి అందరినీ సంతోషపెట్టేవాడు. సరైన సమాధానం ఆప్షన్ సి మౌనంగా ఆలోచించేవాడు. అంటే ఆలోచన ఉన్న మౌనం నిజమైన బలం. 11వ ప్రశ్న, మౌనం పాటించడం వల్ల మొదట మారేది ఏది? ఏ ప్రపంచం, బి ఇతరులు, సి మనసు, డి పరిస్థితి. సరైన సమాధానం సి మనసు. మనసు మారితేనే ప్రపంచం మారుతుంది. 12వ ప్రశ్న, ఎక్కువ మాట్లాడేవాడు ఎందుకు గౌరవం కోల్పోతాడు? ఏ అబద్ధం చెబుతాడు, బి విలువ తగ్గుతుంది, సి శత్రువులు పెరుగుతారు, డి అన్ని. సరైన సమాధానం ఆప్షన్ డి అన్ని. మాటల విలువ తగ్గితే మన విలువ కూడా తగ్గుతుంది. 13వ ప్రశ్న, మౌనం అంటే మాట్లాడకపోవడమేనా? ఏ అవును, బి కాదు, సి పరిస్థితిపై ఆధారపడి ఉంటుంది, డి ఎప్పుడూ కాదు. సరైన సమాధానం ఆప్షన్ బి కాదు. అంటే అవసరం లేనప్పుడు మాట్లాడకపోవడమే నిజమైన మౌనం. 14వ ప్రశ్న, చాణక్య నీతి ప్రకారం మౌనం ఎప్పుడు ప్రమాదకరం? ఏ అన్యాయం జరుగుతున్నప్పుడు, బి శత్రువు మాట్లాడుతున్నప్పుడు, సి ఒంటరిగా ఉన్నప్పుడు, డి ఆలోచిస్తున్నప్పుడు.
సరైన సమాధానం ఆప్షన్ ఏ, అన్యాయం జరుగుతున్నప్పుడు. అంటే అన్యాయం జరుగుతున్నప్పుడు మౌనం కూడా తప్పే. చివరి ప్రశ్న, 15వ ప్రశ్న. మౌనం నిజంగా శక్తిగా మారేది ఎప్పుడు? ఏ, భయంతో పాటిస్తే, బి, ఓటమితో పాటిస్తే, సి, జ్ఞానంతో పాటిస్తే, డి, అలవాటుతో పాటిస్తే. సరైన సమాధానం ఆప్షన్ సి, జ్ఞానంతో పాటిస్తే. జ్ఞానం ఉన్న మౌనం మాటల కన్నా శక్తివంతం. ఇప్పుడు చెప్పండి, మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానం చెప్పారు? మీ స్కోర్ ఎంతో కామెంట్లో రాయడం మర్చిపోకండి. ఈ వీడియో మీ ఆలోచనలను మార్చితే లైక్ చేయండి. అదేవిధంగా Wisdom Path ఫ్యామిలీలో భాగం అవ్వండి. వచ్చే వీడియోలో మరో శక్తివంతమైన చాణక్య నీతి క్విజ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.